తెలుగువారి number 1 choice Telugu matrimony.
CM Revanth Reddy అధ్యక్షతన తెలంగాణ కేబినెట్ సమావేశం కొనసాగుతోంది. సౌదీ అరేబియాలో జరిగిన ఘోర బస్సు ప్రమాదంలో మరణించిన తెలంగాణ వాసుల కుటుంబాలకు 5 లక్షల చొప్పున పరిహారం అందించాలని మంత్రివర్గం నిర్ణయించింది. బాధితుల కుటుంబాల్ని ఆదుకునేందుకు తక్షణ చర్యలు చేపట్టాలని అధికారుల్ని ఆదేశించింది. సహాయక చర్యల కోసం సౌదీ అరేబియాకు తక్షణమే ప్రభుత్వ ప్రతినిధి బృందాన్ని పంపాలని కేబినెట్ తీర్మానించింది. ఈ బృందంలో మంత్రి అజారుద్దీన్, ఎంఐఎం ఎమ్మెల్యే, మైనారిటీ విభాగానికి చెందిన ఒక సీనియర్ అధికారి ఉండనున్నారు. ప్రమాదంలో చనిపోయిన వారి మృతదేహాలకు వారి మత సాంప్రదాయాల ప్రకారం సౌదీ అరేబియాలోనే అంత్యక్రియలు నిర్వహించాలని నిర్ణయించారు. ఇందుకోసం బాధిత కుటుంబాల నుంచి ఒక్కో కుటుంబానికి ఇద్దరు సభ్యుల్ని ప్రభుత్వ ఖర్చులతో అక్కడికి తీసుకువెళ్లేందుకు ఏర్పాట్లు చేయాలని అధికారులకు సూచించారు. కేబినెట్ సమావేశం ప్రారంభంలో ప్రముఖ కవి, తెలంగాణ రాష్ట్ర గీత రచయిత అందెశ్రీ మృతి పట్ల మంత్రివర్గం సంతాపం తెలిపింది. అందెశ్రీ జ్ఞాపకార్థం స్మృతివనం ఏర్పాటు చేయడంతో పాటు ఆయన కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించే అంశంపై కూడా కేబినెట్ నిర్ణయం తీసుకోనున్నట్లు తెలుస్తోంది. స్థానిక సంస్థల ఎన్నికలపైన కేబినెట్ చర్చ జరగనుంది. కేబినెట్ మీటింగ్ యొక్క పూర్తి సారాంశం మా ప్రతినిధి ప్రభాకర్ అందిస్తారు. ప్రభాకర్.
సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన కేబినెట్ సమావేశం దాదాపు గంటన్నరకు పైగా కొనసాగుతుంది. సౌదీ అరేబియాకు సంబంధించిన అంశాన్ని మొదటగా కేబినెట్ ప్రారంభం కాగానే దీనిపైనే డిస్కస్ చేశారు. సో దానిలో భాగంగానే 5 లక్షల పరిహారంతో పాటుగా ఎవరైతే రేపు వెళ్ళాలనుకుంటున్నారో వారందరూ కూడా ఈరోజు నైట్ కానీ రేపటికి కానీ హజ్ భవన్లో తమ పాస్పోర్ట్స్ని తమ కుటుంబ సభ్యుల అంత్యక్రియలకు వెళ్ళడానికి కావాల్సిన ఏర్పాట్ల కోసం పాస్పోర్ట్స్ని అందజేయాలనేది కేబినెట్ నిర్ణయించింది. దానికోసం మంత్రి అజార్తో పాటుగా ఒక మైనార్టీ ఎంఐఎం ఎమ్మెల్యేతో పాటు ఒక మైనార్టీ ఆఫీసర్ని కూడా పంపాలని నిర్ణయించింది. ఇక ప్రధానంగా చర్చించాల్సిన కేబినెట్ అంశాలు, ఎజెండాలో ఉన్న అంశాలు స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి చాలా రోజులుగా ఈ సస్పెన్స్ కొనసాగుతుంది. కోర్టు ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి సో ఎలా ముందుకు వెళ్ళాలి అనే అంశం పైన ఎక్కువగా కేబినెట్ ఫోకస్ చేసింది. మొదటగా సర్పంచ్ ఎలక్షన్స్ని నిర్వహించాలనే ఆలోచనలో అయితే ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తుంది. సో దానికి సంబంధించి ఇదివరకే ఓసారి షెడ్యూల్ ఇచ్చారు. దాని తర్వాత కోర్టు తీర్పుల నేపథ్యంలో అది రద్దయిన నేపథ్యంలో సో ఇప్పుడు ఎలా ముందుకు వెళ్ళాలి అనే దానిపైన పూర్తి స్థాయిలో కూడా కేబినెట్లో సుదీర్ఘమైన చర్చ అయితే జరుగుతుంది. 42% రిజర్వేషన్స్ ఇచ్చాక ఎలక్షన్స్కి వెళ్తామని చెప్పినప్పటికీ కూడా టెక్నికల్గా అది పాసిబుల్ కాకపోవడంతో ఎలా చేయాలి అనే అంశాన్ని పరిగణలోకి తీసుకొని పార్టీ పరంగా ఎట్లాగో సర్పంచ్ ఎలక్షన్స్ కనుక ముందెళ్తే అది పార్టీ గుర్తులతో కాకుండా ఇండిపెండెంట్గానే వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి సో దాన్ని ఏ రకంగానైనా అడ్జస్ట్ చేయవచ్చు అనే అంశాలపైన ప్రధానంగా ఫోకస్ చేస్తుంది. ఇక గిగ్ వర్కర్లకు సంబంధించిన పాలసీ పైన కూడా ప్రభుత్వం డిస్కస్ చేస్తుంది.
రైట్.
ఇంతకుముందు మనం చెప్పినట్లుగా అందెశ్రీకి సంబంధించిన ఆ అంశాన్ని స్మృతివనంతో పాటుగా తమ కుటుంబ సభ్యుల్లో ఒకరికి ఉద్యోగం. ఇక ముఖ్యమైన అంశాన్ని కూడా కేబినెట్ ఈరోజు డిస్కస్ చేయబోతుంది. పత్తి రైతుల సమస్యలపైన కేబినెట్ ఈరోజు సీరియస్గా డిస్కస్ చేయబోతుంది. తెలంగాణలో 24 లక్షల టన్నుల పత్తి నిల్వలు ఉన్నాయి. అయినా కూడా కేవలం 1,24,000 టన్నుల మాత్రమే ఇప్పటివరకు సీసీఐ కొనుగోలు చేసింది.
Yes,
సీసీఐ కొనుగోలుకు నిర్లక్ష్యాన్ని ఈరోజు కేబినెట్లో ఒక నిర్ణయం అయితే తీసుకోనున్నారు.
thank you Prabhakar.
తెలుగువారి number one choice Telugu matrimony.